సిటీలో బిజీ లైఫ్ కారణంగా చాలామంది ఇళ్లల్లో వండుకోవడం తగ్గించేశారు. ముఖ్యంగా ఉద్యోగం చేసేవాళ్లు దాదాపుగా ఫుడ్ డెలివరీ యాప్స్, హోటల్స్ మీదే ఆధారపడుతున్నారు. ఇలా కస్టమర్ ఫ్లో పెరగడంతో డబ్బుకు కక్కుర్తిపడి నాసిరకం ఫుడ్ సప్లై చేస్తున్నారు కొందరు దుర్మార్గులు. రీసెంట్గా రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్లో ఉన్న కిరాణా గ్రాండ్ హోటల్లో ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. ఈ హోటల్ నుంచి చికెన్ సిక్స్టీ ఫైవ్ తీసుకువెళ్లిన ఒక కస్టమర్ అందులో పురుగులు ఉండడాన్ని గమనించాడు. వెంటనే ఫుడ్ తీసుకుని హోటల్కి వెళ్లి ఇదేమిటి అని ప్రశ్నిస్తే హోటల్ ఓనర్స్ పొంతన లేని సమాధానాలు చెప్పారు. గట్టిగా మాట్లాడితే ఏం చేస్తావు, ఏం చేస్తావో చేసుకోపో అంటూ బెదిరించారు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు కంప్లైంట్ ఇచ్చాడు ఆ కస్టమర్. హోటల్కు వెళ్లి చెకింగ్ నిర్వహించిన అధికారులు హోటల్లోని ఫ్రిడ్జ్లో కుళ్ళిపోయిన చికెన్, మటన్ ఉండడాన్ని గుర్తించారు. కొన్ని రోజుల నుంచి ఈ హోటల్ వాళ్ళు ఇలాంటి ఫుడ్ సప్లై చేస్తున్నారని తెలియడంతో హోటల్కు ముప్పై వేలు ఫైన్ వేశారు. ఇది జరిగిన కొన్ని రోజులకే తొండుపల్లిలో ఉన్న ఉడిపి ఉపహార్ హోటల్లో కూడా ఇలాంటి ఘటనే జరిగింది. అక్కడ ఇడ్లీ పార్సిల్ తీసుకున్న ఒక కస్టమర్ అందులో పురుగులు ఉండడాన్ని గమనించాడు. ఈ సమాచారం అందుకున్న మున్సిపల్ అధికారులు హోటల్కు వెళ్లి తనిఖీలు నిర్వహించారు. ఎలాంటి క్లీన్నెస్ లేకుండా పురుగులు, ఈగల మధ్యే ఫుడ్ వండుతున్నారు హోటల్ మేనేజ్మెంట్. దీంతో ఈ హోటల్ కూడా పెనాల్టీ విధించారు. ఇలాంటి ఘటనలు రోజురోజుకి పెరిగిపోతుండడంతో కఠిన చర్యలు తీసుకోవాలని పబ్లిక్ డిమాండ్ చేస్తున్నారు. డబ్బు కోసం ప్రజల ప్రాణాలతో ఆడుకునే ఇలాంటి వాళ్ల ఫుడ్ లైసెన్స్ రద్దు చేసి హోటల్స్ సీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.